పెయింట్ వేసినట్టు వింతగా ఉండే చిన్న మీసం, అతుక్కుపోయే కోటు, జారిపోయే ప్యాంటు, పెద్ద బూట్లు, చేతిలో ఒక కర్ర. నవ్వించాలనే తపన తప్ప ఆయన ముఖంలో నవ్వు కనిపించదు. కానీ అతని నటన కోట్లాది మంది హృదయాల్లో నవ్వుల పువ్వులు పూయించింది. ఆయన ఒక లెజెండ్, ఆయన ఒక హాస్య సమ్రాట్. బహుశా ఆయన పేరు వినని చెవులు అప్పట్లో లేవు, ఇప్పుడు కూడా ఉండవు. హాస్యం అనగానే మొదటగా గుర్తుకు వచ్చే రూపం ఆయనదే. కానీ ఆ నవ్వుల వెనుక ఒక మహావిషాదం దాగి ఉంది. కన్నీళ్లను దిగమింగుకుంటూ ప్రపంచాన్ని నవ్వించిన ఆ మహానటుడు చార్లీ చాప్లిన్ నిజ జీవితం చాలా మందికి తెలియదు. అందుకే ఈ వీడియోలో ఆ నవ్వుల వెనుక దాగున్న కన్నీటి కథను, చార్లీ చాప్లిన్ జీవితంలోని కొన్ని మలుపులను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అలాగే Charlie ఎలా మరణించాడు, ఆయన మరణించిన తర్వాత అతని శరీరాన్ని సమాధి నుండి ఎందుకు దొంగలించారు అనే భయంకరమైన నిజాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఖచ్చితంగా మీ హృదయాన్ని తాకుతుంది, మీ కళ్ళను చెమరుస్తుంది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం చేయండి. ఒకవేళ మా ఇన్ఫర్మేషన్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా చార్లీ చాప్లిన్ జీవితంలోకి వెళ్ళిపోదాం రండి. 1889 ఏప్రిల్ 16న లండన్ వీధుల్లో ఒక నవ్వుల పువ్వు విరిసింది. చార్లీ చాప్లిన్ అతను కేవలం ఒక నటుడే కాదు, ఒక కమెడియన్, ఒక దర్శకుడు, ఒక నిర్మాత, ఒక రచయిత, ఒక సంగీత దర్శకుడు, ఒక ఎడిటర్, ఒక బహుముఖ ప్రజ్ఞాశాలి. కానీ అతని సినిమా ప్రయాణం ఎలా మొదలైందో తెలుసా? ఇంట్లో పెద్దలు చేసే పనులనే కదా పిల్లలు కూడా అనుకరిస్తారు. Charlie కూడా అంతే. Charlie తండ్రి చార్లెస్ చాప్లిన్, ఆయన ఒక గాయకుడు, నటుడు. తల్లి హన్నా చాప్లిన్ ఒక సంగీత బృందంలో చిన్న కళాకారిణి మరియు నటి. వారి అడుగుజాడల్లోనే Charlie కూడా నటుడు కావాలని కలలు కన్నాడు. Charlie కి సిడ్నీ అనే ఒక అన్నయ్య కూడా ఉన్నాడు. కానీ ఆ రోజుల్లో నటుల జీవితాలు పేదరికంతో నిండి ఉండేవి. ఈ రంగంలో డబ్బు సంపాదించడం చాలా కష్టం. అందుకే Charlie తన చిన్నతనంలోనే అనేక కష్టాలు పడ్డాడు. అయితే 5 ఏళ్ల వయసులో Charlie తల్లి థియేటర్లలో పాటలు పాడుతుంటే 1894లో ఒక విషాదకరమైన సంఘటన జరిగింది. ఆమె స్వరం ప్రజలకు నచ్చక కొందరు ఆమెపై వస్తువులు విసిరేయడం మొదలు పెట్టారు. అవమానంతో, దుఃఖంతో ఆమె స్టేజ్ దిగి ఏడుస్తూ వెళ్లిపోయింది. ఆ దృశ్యం Charlie హృదయాన్ని కలిచివేసింది. తట్టుకోలేకపోయాడు. వెంటనే స్టేజ్ మీదకు పరిగెత్తి తన తల్లి పాడిన పాటని పాడాడు. ఆ చిన్నారి గొంతులోని ఆర్ద్రత, ఆ పాటలోని భావం ప్రేక్షకులను కట్టిపడేసింది. అందరూ లేచి నిలబడి చప్పట్లతో అభినందించారు. ఆ రోజు Charlie కెరీర్ కు ఒక బలమైన పునాది వేసింది. కానీ జీవితం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా. అదే సమయంలో అతని తల్లిదండ్రులు విడాకులు తీసుకున్నారు. దాంతో తండ్రి తాగుడికి బానిసయ్యాడు. మరో మహిళతో సంబంధం పెట్టుకున్నాడు. కానీ ఆ బంధం కూడా ఎక్కువ కాలం నిలవలేదు. చివరికి ఒంటరిగా పేదరికంలో మరణించాడు. Charlie కి తల్లిదండ్రులు ఉన్నా లేనట్టే తల్లితోనే పెరిగాడు. కష్టాలు అతన్ని నీడలా వెంటాడుతూనే ఉన్నాయి. ఒకరోజు తన కష్టాలు ఎక్కువ అవుతున్నాయని తల్లి కోర్టులో కేసు వేసింది. కోర్టు కొంత డబ్బు ఇవ్వమని తీర్పు చెప్పింది. కొన్ని రోజులు Charlie తండ్రి డబ్బు పంపిస్తూ ఉన్నాడు. కానీ కొన్ని రోజుల తర్వాత డబ్బు రావడం సడన్ గా ఆగిపోయింది. కారణం వెతికితే తండ్రి తాగుడుతో చనిపోయాడని తెలిసింది. మళ్లీ కష్టాలు చుట్టుముట్టాయి. ఇలా పిల్లలను ఎలా పోషించాలో తెలియక తల్లి మానసిక రోగానికి గురై పిచ్చిదానిలా మారి చనిపోయింది. చిన్న వయసులోనే అమ్మానాన్నలను కోల్పోయిన Charlie మరియు అతని అన్న సిడ్నీ అనాథాశ్రమంలో పెరిగారు. 11 ఏళ్ల వయసు వచ్చేసరికి Charlie జీవితం మరింత దుర్భరంగా మారింది. తినడానికి తిండి లేదు, పడుకోవడానికి చోటు లేదు. పార్కుల్లో, మార్కెట్లలో దొరికింది తింటూ ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ పడుకుంటూ జీవితం గడిపాడు. చివరికి Charlie కి ఏ పని దొరకక తన తల్లి నుండి నేర్చుకున్న నటననే నమ్ముకొని నాటకాల్లో చిన్న చిన్న పాత్రలు వేయడం మొదలుపెట్టాడు. అలా పెద్ద పెద్ద థియేటర్ల దగ్గర స్టేజ్ షోలు చేస్తూ ఉండేవాడు. ఒకసారి ఒక పెద్ద డైరెక్టర్ అతని నటనను గమనించాడు. అప్పుడే Charlie లో దాగున్న ప్రతిభను గుర్తించాడు. షో అయిపోయిన తర్వాత వచ్చి Charlie ని కలిశాడు దర్శకుడు. దాంతో Charlie ని హమిల్టన్ ప్రజలకు పరిచయం చేశాడు. ఏజ్ వైవ్ అనే నాటకంలో Charlie కి అవకాశం వచ్చింది. కానీ చదువు మధ్యలో ఆగిపోవడంతో డైలాగులు చదవడం అతనికి పెద్ద సమస్యగా మారింది. కానీ Charlie కి మాత్రం అద్భుతమైన జ్ఞాపక శక్తి ఉండేది. ఏదైనా ఒక్కసారి వింటే గుర్తుండిపోయేది. అలా విన్న డైలాగులను యథాతథంగా చెప్పేశాడు. దాంతో Charlie ప్రతిభతో ఆ నాటకం పెద్ద విజయం సాధించింది. అలా ఆ రోజు ప్రపంచానికి ఒక గొప్ప నటుడు పరిచయం అయ్యాడు. అప్పటి నుండి అతని నటన చూసిన వారంతా నీకు గొప్ప భవిష్యత్తు ఉందని దీవించేవారు. తర్వాత తన అన్న సిడ్నీ ద్వారా ఫ్రెండ్ కార్నో అనే కంపెనీలో నటుడిగా చేరాడు. 1910 నుండి 1913 వరకు ఆ కంపెనీతోనే కలిసి అమెరికాలో స్టేజ్ షోలు చేస్తూ తన ప్రయాణాన్ని కొనసాగించాడు Charlie. అక్కడ కూడా అతనికి మంచి పేరు వచ్చింది. అలా చూస్తుండగానే Charlie కి అనేక మంది అభిమానులయ్యారు. అలాంటి అభిమానుల్లో ఒకరైన మార్క్ సెనెట్ కీస్టోన్ స్టూడియో యజమాని, నటుడు మరియు దర్శకుడు. అప్పటికే మార్క్ చాలా సినిమాలు తీశాడు. Charlie లోని ప్రతిభను గుర్తించి తన సినిమాల్లో అవకాశం ఇచ్చాడు. అలా మొదటిసారి 1914లో Charlie చాప్లిన్ కీస్టోన్ సినిమాల్లో హాస్యనటుడిగా కనిపించడం మొదలుపెట్టాడు. Charlie నటించిన మొదటి చిన్న సినిమా 1914 ఫిబ్రవరి 2న విడుదలైంది. ఆ తర్వాత అదే ఏడాది ఫిబ్రవరి 7న, ఫిబ్రవరి 9న మరో 2 సినిమాలు విడుదలయ్యాయి. ఆ సంవత్సరంలోనే Charlie నటించిన మొత్తం 35 సినిమాలు విడుదలయ్యాయి. అంటే దాదాపు ప్రతి 10 రోజులకు ఒక సినిమా విడుదలయ్యేది. ఒక సంవత్సరం తిరిగేసరికి 1915లో ఎసోనే అనే కంపెనీ Charlie తో ఒక భారీ ఒప్పందం కుదుర్చుకుంది. అప్పటికే ప్రజల్లో Charlie క్రేజ్ ఎంతగా పెరిగిందో ఊహించుకోండి. తర్వాత 1916 నుండి 1917 వరకు మ్యూచువల్ ఫిల్మ్ అనే కంపెనీ వారానికి $10,000 ఇచ్చేలా ఒప్పందం చేసుకుంది. అప్పట్లో హాలీవుడ్ చరిత్రలోనే అంత ఎక్కువ పారితోషికం తీసుకున్న నటుడు మరొకరు లేరు. కానీ ఇంత విజయం సాధించినప్పటికీ అతని జీవితంలో సంతోషం మాత్రం లేదు. దుఃఖం, కష్టం, పేదరికం Charlie ని నీడలా వెంటాడుతూనే ఉన్నాయి. వాటిని దిగమింగుకుంటూ ప్రజలను నవ్వించడం మొదలుపెట్టాడు. Charlie అంత కష్టాల్లో ఉండి కూడా ఎలా నవ్విస్తున్నాడని ప్రజలు ఆశ్చర్యపోయేవారు. Charlie వ్యక్తిగత జీవితం కూడా ఒడిదుడుకులతో నిండి ఉంది. Charlie 4 పెళ్లిళ్లు చేసుకున్నాడు. మొదటి భార్య మిల్డ్రెడ్ హారిస్ ను 1918లో పెళ్లి చేసుకున్నాడు. వారికి ఒక కొడుకు పుట్టినప్పటికీ 2 రోజుల్లోనే చనిపోయాడు. రెండేళ్లలోనే వారి బంధం ముగిసింది. తర్వాత 1924లో లీటా గ్రేని పెళ్లి చేసుకున్నాడు. వారికి 2 పిల్లలు, కానీ మూడేళ్లలోనే విడాకులు తీసుకున్నారు. మూడో భార్య పాలెట్ గోడార్డ్ ను 1936లో పెళ్లి చేసుకున్నాడు. వారి బంధం కూడా 5 ఏళ్లు మాత్రం నిలిచింది. చివరికి Charlie 53 ఏళ్ల వయసులో 18 ఏళ్ల ఈనా ఓనిల్ ను 1943లో పెళ్లి చేసుకున్నాడు. వారికి 8 మంది పిల్లలు పుట్టారు. Charlie ఎత్తు సాధారణ మనుషుల కంటే చాలా తక్కువ.
కేవలం 5.5 అంగుళాలు మాత్రమే ఉంటుంది. కానీ అతని ప్రతిభ ముందు ఆ ఎత్తు కూడా చిన్నబోయింది. ఒకసారి Charlie జర్మనీ నియంత అడాల్ఫ్ హిట్లర్ను వ్యంగ్యంగా అనుకరిస్తూ the great dictator అనే సినిమాను తీయడంతో అతను ఒక రష్యన్ ఏజెంట్ అని కొందరు ఆరోపించారు. అమెరికన్ ప్రభుత్వం 10 ఏళ్ల పాటు Charlie వెంట పడింది. కేసులు కూడా నమోదయ్యాయి. చివరకు తనను ఆదరించిన అమెరికాను వదిలి స్విట్జర్లాండ్ కు వెళ్లవలసి వచ్చింది. Charlie తనపై వచ్చిన నిందలను తట్టుకోలేకపోయాడు. స్విట్జర్లాండ్ లో ఉంటూనే Monsieur, War Dogs, Limelight, A King in New York, A Countess from Hong Kong వంటి అద్భుతమైన సినిమాలు తీశాడు. ఇంకో ఆసక్తికర విషయం ఏంటంటే మాజీ ప్రధానులు జవహర్లాల్ నెహ్రూ మరియు ఇందిరాగాంధీ కూడా స్విట్జర్లాండ్లో Charlie ని కలిశారు. Charlie తన జీవిత చరిత్రలో మహాత్మా గాంధీ అంటే తనకు చాలా ఇష్టమని రాసుకొచ్చాడు. అందుకే బ్రిటిష్ ప్రధాని విన్స్టన్ చర్చిల్ను కలిసినప్పుడు గాంధీని కలవాలని అభ్యర్థించాడు. అలా చార్లీ చాప్లిన్ మహాత్మా గాంధీని కూడా కలిశాడు. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత Charlie ఏ దేశాన్ని వదిలి స్విట్జర్లాండ్కు వెళ్లాడో సరిగ్గా 20 సంవత్సరాల తర్వాత మళ్లీ అదే దేశానికి అంటే అమెరికాకు వెళ్లవలసి వచ్చింది. అది కూడా ఆస్కార్ అవార్డును అందుకోవడానికి. 1972లో Charlie కి గౌరవ అకాడమీ అవార్డు లభించింది. Charlie వేదికపైకి వచ్చినప్పుడు అక్కడున్న ప్రతి ఒక్కరు లేచి నిలబడి 12 నిమిషాల పాటు చప్పట్లు కొడుతూ అపూర్వమైన స్వాగతం పలికారు. ఆస్కార్ చరిత్రలో అంత ఎక్కువ మంది నిలబడి చప్పట్లు కొట్టడం కేవలం Charlie కి తప్ప మరెవరికి ఆ అదృష్టం లభించలేదు. కానీ మీకు తెలుసా ప్రపంచాన్ని నవ్వించిన ఆ మహనీయుడు ఎలా చనిపోయాడని? 1977 డిసెంబర్ 25న చార్లీ చాప్లిన్ కు నిద్రలో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. ఆ క్షణమే అతని నవ్వు మూగబోయింది. కానీ అతని మరణం ఇప్పటికీ ఒక మిస్టరీగానే ఉంది. అతని ఆరోగ్యం సరిగ్గా లేదని ఆక్సిజన్ పెట్టి మేనేజ్ చేశారని కొందరు అంటుంటారు. అయితే Charlie కి స్విట్జర్లాండ్ లోని సిమెంటేరియా డెకార్సియర్ సుర్వెవేలో అంత్యక్రియలు జరిగాయి. కానీ ఖననం చేసిన 2 రోజులకే అతని సమాధిని తవ్వి ఎవరో అతని శరీరాన్ని దొంగలించారు. Charlie శరీరాన్ని తిరిగి ఇవ్వాలంటే $6 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కానీ పోలీసులు అతని నాలుగో భార్య ఈనా ఓనిల్ ఫోన్ను ట్యాప్ చేసి 2.5 నెలల తర్వాత ఆ దొంగలను పట్టుకున్నారు. మళ్లీ చార్లీ చాప్లిన్ శరీరాన్ని అదే సమాధిలో శాశ్వతంగా నిద్రపుచ్చారు. శారీరకంగా మరణించిన చార్లీ చాప్లిన్ ఈ యుగం అంతమయ్యే వరకు మనల్ని నవ్విస్తూనే ఉంటాడు. కాబట్టి Charlie ఎప్పటికైనా అమరుడే. సో ఫ్రెండ్స్, ఇది చార్లీ చాప్లిన్ గురించి మీలో చాలా మందికి తెలియని విషాదకరమైన కథ. ఈ వీడియో చూసిన తర్వాత మీ హృదయం బరువై ఉంటే, మీ కళ్ళు చెమర్చితే తప్పకుండా కింద కామెంట్ చేయండి. Charlie పై మీకున్న ప్రేమను, గౌరవాన్ని లైక్ రూపంలో తెలియజేయండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హృదయాలను తాకే కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.